హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు తీసిన వీడియో అనమాట. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో కొంచెం వర్క్ బిజీ వల్ల వీడియో పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి గార్డెన్లో ఉన్న పూజకు కావాల్సిన ఆకులన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ మా ఇంట్లో ఉన్న ఆకులు కూడా పూజలో యాడ్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత సో మేము హార్వెస్ట్లు చిన్న చిన్నవి చేసాము. సో ఈరోజు ప్రత్యేకంగా పూజ కోసం అయితే ఇలా తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి అయితే ఇంతకన్నా పెద్ద హార్వెస్ట్ చేయాలి, చాలా మొక్కలు అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మామిడి ఆకులు తీసుకున్నాను, అలానే అరిటాకు, తమలపాకులు, ఇంకా పసుపు చెట్లు పెట్టాను కదా, పసుపు కొమ్మలు. సో వాటి ఇవి ఆకులు కూడా డెకరేషన్ కోసమని కొన్ని తీసుకున్నాను. సో మా బుట్ట చిన్న బుట్ట ఫుల్ అయింది. ఈ ఆకులన్నీ తీసుకెళ్ళి డెకరేషన్ ఎలా చేసామేంటి అనేది కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి పూజ చేసుకుంటున్నాం అనమాట. లోపల మేమిద్దరం కూర్చున్నాము, బ్యాక్ సైడ్ పిల్లలు అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు కూడా మార్నింగ్ చేసుకునే వాళ్ళం, బట్ ఈసారి వచ్చేసి నాకు ఫీవర్ ఉండడం వల్ల మార్నింగ్ చేయలేకపోయాము, ఈవినింగ్ చేసుకున్నాం అనమాట. కొంచెం జ్వరం తగ్గిన తర్వాత ప్రసాదాలు అన్నీ చేసి ఈవినింగ్ ఇంకా పూజ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. సో మా కొత్త ఇంట్లోకి వచ్చాక ఫస్ట్ టైం వినాయకుడు విగ్రహాన్ని పెట్టడం. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే నేనే చేస్తూ ఉంటాను వినాయకుడి విగ్రహాన్ని. ఈ ఇయర్ అయితే జ్వరం కదండి, అందుకని చేయలేకపోయాను. సో ఇలా జరిగిందనమాట మా వినాయక చవితి. మా గార్డెన్ డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి, గార్డెనింగ్కి సంబంధించినవి. అస్సలు మిస్ కాకండి. Thank you so much for watching. See next video. Bye.